గుంటూరు సిటీలో కొరటిపాడుకు చెందిన భార్యాభర్తలు స్థానికులకు మాయమాటలు చెప్పి చీటీల పేరుతో కోట్ల రూపాయలు వసూలు చేసి హుడాయించిన ఘటన గుంటూరులో చోటు చేసుకుంది.
గుంటూరు నగరంలో అరవై మంది సభ్యుల దగ్గర నుంచి చీటీలు వేసి సుమారు నాలుగు కోట్ల రూపాయలు వసూలు చేసుకుని డబ్బులు తిరిగి ఇవ్వకుండా పారిపోయిన ఘటన గుంటూరు కొరిటిపాడులో జరిగింది. గుంటూరు నగరంలోని కొరిటిపాడులో నివాసముంటున్న మారెడ్డి చంద్రావతి భర్త సుబ్బారెడ్డి వారి కుమారులతో కలిసి స్థానికుల వద్ద సుమారు ఆరు కోట్ల రూపాయల వరకు చీటీల పేరుతో డబ్బులు వసూలు చేసి రాత్రికి రాత్రే వెళ్లిపోయి వారి ఇంటిని అమ్మేసుకున్నారని మా అందరికీ న్యాయం చేయాలంటూ బాధిత మహిళలు సోమవారం రోజు గుంటూరు జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేస్తూ వారి గోడును విన్నవించారు.
నా పేరు గార్లపాటి నాగలక్ష్మి అండి. ఇట్లా మాది Chaitanyapuri second line main road. Mareddy Chandravathi అని మా చేత అందరి చేత చీటీ పాటలు వేయించుకొని పదిహేను ఏళ్ల నుంచి నమ్మించి ఇల్లుంది, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నా పిల్లలకి జాబులు ఉన్నాయి, కొడుకులు కూడా వచ్చారండి. నాకు రెండు లక్షలు ఉన్నాయి, మా చిన్నోడికి లక్షన్నర ఉంది. ఆంటీ మీ అందరికీ మేము ఉండాము, మేము ఇల్లు కట్టుకున్నాము, మీకు ఇదే గ్యారంటీ అని మా చేత నాలుగు కోట్లు పెట్టి చీటీ పాటలు వేయించుకుందండి. మేము అరవై మంది ఉండాము. రేతి రేతి చెప్ప పెట్టకుండా మాకు తెలియకుండా ఇల్లు అమ్ముకొని మాకు మాకు కనీసం ఇంత అనుమానం కూడా రాలేదండి. మేము ఇంతమంది ఉండాము, చీటీ పాటలు ఒక్క పాట కూడా మాకు అందనీయకుండా అన్ని డబ్బులు తీసుకొని నైట్ నైట్ పరారైపోయారండి. ఫ్యామిలీ ఫ్యామిలీ కొడుకులు కానీ కోడలు కానీ మరి మొగుడు కానీ భార్య కానీ ఎవ్వరు కనీసం మాకు ఇల్లు అమ్మినట్టు కానీ ఆమె వెళ్ళిపోయినట్టు కానీ మాకు తెల్లారి సాయంత్రం తెలిసిందండి ఆమె ఇలా చేసి వెళ్ళిపోయిందని. మరి మేము ఎస్పీ ఆఫీస్లో కూడా మేము ఇట్లా పెట్టుకొని ఆయనకు మొర పెట్టుకున్నాము అందరం వెళ్ళి, ఇట్లా ఉంది సార్ మేమందరం ఇలా అని ఇచ్చి కూడా ఐదు రోజులు అవుతుంటే మాకు ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఆ ఇల్లు కొనుక్కున్నారని తెలిసి మేము ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి అందరం కూర్చున్నాం. మాది ఇది చంద్ర ఇల్లు అని చెప్పి మేము కూర్చున్నాం. ఆ ఇల్లు కొన్న అతను ఏమంటున్నాడంటే ఇది చంద్ర ఇల్లు కాదు, మేము నిన్నే రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం, ఇది మా ఇల్లు, మీ అందరూ బయటికి నడవండి అని బౌన్సర్స్ని పెట్టి మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్. మేము ఐదు రోజులు అయింది మేము కేసు పెట్టి, కానీ మా తరపు ఒక్కళ్ళు రాలేదు. ఒక పోలీసు కానీ ఒక ఎస్ఐ కానీ ఒక సీఐ కానీ ఎవరు రాలేదు. కానీ వాళ్ళు వెళ్ళి ఒక్క గంటలో కేసు పెట్టంగానే పోలీసు వాళ్ళు ఎలా వచ్చి మమ్మల్ని బయటికి నడవండి, మేము లేడీస్ని పెట్టి బయటికి నెట్టిస్తాం మిమ్మల్ని తీసుకొచ్చని ఎలా బెదిరిస్తున్నారు. సరే మేము ఇల్లు కొనుక్కున్నాం, మాకు తెలియదు సార్, మీరు ఇంట్లో సామాను ఉండయి ఆమెయ్యి, పయ్యోళ్ళు ఖాళీ చేయలేదు, ఆ పయ్యోళ్ళు ఖాళీ చేయలేదు, కొలతలు వేసుకోలేదంటే ఏమీ లేదు, ఎవరికి తెలియకుండా ఆవిడ ఇల్లు ఎలా అమ్మింది, మీరు ఎలా కొనుక్కున్నారని మేము అడిగాము. ఆ కొలతలతో మాకు పని లేదు, మేము వాళ్ళు డీలింగ్స్ అయి మేము ఇల్లు కొనుక్కున్నామని అంటున్నారు. కానీ మాకు అది దొంగ రిజిస్ట్రేషన్ అని మాకు అనుమానంగా ఉంది. మేము ఒక్కొక్కరు ఏడు ఏడెనిమిది లక్షలు, ఒక్కొక్కరు పన్నెండు లక్షలు, ఒక్కొక్కరు పదిహేను లక్షలు ఇట్లా చీటీలు కట్టించుకొని ఉన్నాయి ఏడెనిమిది పాటల్లో. అందరం ఆడోళ్ళమండి, ఇళ్ళల్లో పని చేసుకొని అందరి మీద నాలుగు కోట్లు ఉన్నాయి సార్. ఆమె దగ్గర నాలుగు కోట్లు. మా దాదాపు అరవై మంది ఉన్నాం సార్ మేము బాధ్యులమి. నాలుగు కోట్లు కట్టున్నాము. ప్రూఫ్లు ఉన్నాయి సార్. కొంతమందికి నోట్లు అంది, చెక్కులు అంది, ప్రూఫ్లు అంది, అన్నీ ఉన్నాయి మా దగ్గర. కానీ మాకు సాయం చేసేటోళ్ళు లేదు సార్.
ప్రతిదీ ఆన్లైన్ చేశాను సార్ నేను.
డబ్బు జలగలా మా దగ్గర పీకేసింది. ఇప్పుడు మేము ఎవరికి ఏం పెట్టుకోవడానికి కూడా మా దగ్గర లేక మనుషులను మెలిగి సహాయం చేయమని అడుగుతున్నాము.
ప్రతి నెల ఆన్లైన్ చేశాను నేను.
దయచేసి ఏమన్నా మీ వల్ల సహాయం అయితే చేయండి.